ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏప్రిల్ 13 నుంచి ఏప్రిల్ 19వ తేదీ వరకు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి చంద్రుని యొక్క గ్రహస్థితి, చంద్రుని యొక్క సంచారాన్ని గనక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు ముఖ్యంగా చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల ఈ నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక తుల, వృశ్చికం, ధనస్సు ఈ రాశులలో చంద్రుని యొక్క సంచారం ముఖ్యంగా ఈ వారంలో ఉంటుంది. ఇక ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము 12 రాశుల వారి యొక్క ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు మనం ఒకసారి గమనించినట్టయితే వృశ్చిక రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి ఏప్రిల్ 13 నుంచి ఏప్రిల్ 19 వరకు చూసినట్టయితే. అయితే ముఖ్యంగా మొదటి 3 రోజులు అంటే ఆదివారము, సోమవారము, మంగళవారం ఈ 3 రోజులు ఖర్చులు ఉంటాయి, దూర ప్రయాణాలు ఉంటాయి, ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే ఆటంకాలు ఉంటాయి, షార్ట్ టెంపర్ వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి, లేజీగా ఉంటారు, ఆరోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో తప్పకుండా మీరు జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఉంటుంది. బంధువులతో కానీ స్నేహితులతో కానీ విరోధాలకు కూడా దూరంగా ఉండండి. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఆచి తూచి చేయండి, ఎందువల్లంటే ఇన్వెస్ట్మెంట్స్ కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరికైనా డబ్బులు ఇచ్చినా లేదా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నా ఈ 3 రోజులు ఏదైతే ఆదివారము, సోమవారం, మంగళవారం ఈ 3 రోజులు తప్పకుండా 1కి 2 సార్లు ఆలోచించిన తర్వాతనే ఇన్వెస్ట్ చేయడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక బుధవారము, గురువారము ఈ 2 రోజులు మళ్ళీ మీకు చాలా అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. దాంపత్య జీవితం బాగుంటుంది, ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కనిపిస్తున్నాయి, ఆరోగ్యం కుదుటపడుతుంది, పనికి తగినటువంటి ప్రశంసలు ఉంటాయి, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, సుఖమైనటువంటి నిద్ర కనిపిస్తుంది, కొత్త లుక్ లాంటివి చేయాలంటే చేసుకోవచ్చు, మంచి చక్కగా ఉంటుంది. దాంపత్య జీవితంలో ఆనందము, సంతోషం ఉంటుంది, ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఓవరాల్గా ఈ బుధవారం, గురువారము మీకే చాలా చక్కటి ఫలితాలు అధికంగా మనకు వృశ్చిక రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక శుక్రవారం, శనివారం మళ్ళీ ఖర్చులు ఉంటాయి. ఖర్చు విషయంలో జాగ్రత్త పడండి. కుటుంబంలో ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా పనిలో కూడా కాస్త ఇబ్బంది, మీ యొక్క పనిలో మీ యొక్క సహోద్యోగులు మీకు అంతగా సహాయ సహకారాలు అందించకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకి ఈ 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. ఆ విషయంలో జాగ్రత్త పడండి. అధికంగా శ్రమ చేయవలసినటువంటి అవసరము ఎంతైనా ఈ 2 రోజుల్లో ఉంటుంది. ఏదైతే శుక్రవారం, శనివారం అనుకుంటున్నామో ఆ 2 రోజులు అధికంగా శ్రమించిన తర్వాతనే మీకు పనికి తగినటువంటి ఫలితం అనేది వస్తుంది. అంత ఈజీగా పనులు పూర్తి కాకపోవడం అనేది ఈ 2 రోజుల్లో ఉండే అవకాశం అధికంగా మనకు గోచరిస్తుంది. ధన నష్టం కనిపిస్తుంది, ఆటంకాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ముందుగానే ఏ పని చేసినా కూడా దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ అనేది ప్రాపర్గా చేసుకోవడం వల్ల ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలను అధిగమించగలుగుతాము. ఓవరాల్గా చూసినట్టయితే బుధవారము, గురువారము ఈ 2 రోజులు మీకు చాలా అనుకూలంగా ఉంది. మిగతా రోజులు ఆదివారము, సోమవారం, మంగళవారము ప్రయాణాల విషయంలో, ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. శుక్రవారం, శనివారం ధనం విషయంలో ఖర్చు అధికంగా అవుతుంది కాబట్టి ధనం విషయంలో జాగ్రత్త అనేది అవసరం. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలగడానికి ముఖ్యంగా శివుణ్ణి ఆరాధించండి. తద్వారా మంచి ఫలితాలను కలుగుతాయి. సోమవారం శివుని యొక్క అభిషేకం కానీ శివుని కానీ ఆరాధించడం వల్ల మనకు మీకున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ఇంకా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాలు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఒకవేళ మీ జన్మ జాతకము అంతగా అనుకూలత లేదు, అదేవిధంగా గోచారంలో కూడా అంతగా అనుకూలంగా లేదు అన్నప్పుడు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా ఈ వారం యొక్క రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.